హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఇక్కడ రైతన్నలకి సంబంధించినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం చూస్తున్నాం. పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవైవ విడత ఎవరికి ఈ యొక్క డబ్బులు రీచ్ అవుతాయి, ఎవరికి వచ్చేటటువంటి అవకాశం లేదు అనేటటువంటి అర్హుల లిస్టునైతే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లిస్టుని మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారా ఏ విధంగా చూసుకోవాలి, ఏ వెబ్సైట్లో మనం చూసుకోవాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క pm kisan డబ్బులు ఏ తేదీ రోజున ఇరవయో విడత డబ్బులు క్రెడిట్ అవుతాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా నేనైతే అందిస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు రావాలి అనుకుంటే వీడియో చూస్తున్న రైతన్నలంతా కూడా జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్ అయినటువంటి అర్హుల లిస్ట్ ఏ విధంగా చూడాలో మనమైతే ఇక్కడ చూద్దాం. కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి, pm kisan సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ని అయితే నేను మీకు ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో పిఎం కిసాన్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఉంది, ఈకేవైసీ అని చెప్పేసి ఉంది. అలాగే పంతొమ్మిదవ installment ఎప్పుడొచ్చింది అనే డీటెయిల్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజునైతే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకి క్షుణ్ణంగా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పేజ్ని మీరు ఏ విధంగా ఓపెన్ చేయాలి అంటే మీరు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడనైతే ఈ పేజ్కి సంబంధించినటువంటి లింక్ నేను పంపించడం జరుగుతుంది. జస్ట్ అక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే సరిపోతుంది, ఈ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం అర్హుల లిస్ట్ని ఏ విధంగా చూసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి ఉంది కదా, ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన జస్ట్ ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకైతే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ పేజ్లో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మీరు భారతదేశంలో ఉన్నటువంటి ఏ స్టేట్కి సంబంధించిన pm kisan అర్హుల లిస్ట్ అయినా కూడా మీరైతే ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ స్టేట్ అని చెప్పేసి ఉంది, మీ యొక్క స్టేట్ ఏది అయితే అదైతే సెలెక్ట్ చేసుకోండి. నేను ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మీరు జిల్లాని ఎంచుకోవాల్సి ఉంటుంది, మీ జిల్లా ఏది అయితే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ బ్లాక్ అని చెప్పేసి ఉంది, బ్లాక్ అంటే మండలము పేరు, మీ మీ యొక్క మండలము ఏది అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు జిల్ మీ యొక్క విలేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ విలేజ్ మీద క్లిక్ చేయగానే మీ మండలంలో ఉన్నటువంటి విలేజెస్ అన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ నాలుగు డీటెయిల్స్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు వన్ క్లిక్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే ప్రాసెసింగ్ అనేది తీసుకొని మీకు ఆ విలేజ్లో ఉన్నటువంటి అర్హుల లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, సీరియల్ నెంబర్ ఉంది, ఫా ఫార్మర్ నేమ్ ఉంది, జెండర్ ఉంది. సో ఈ విధంగా లిస్టులు అయితే మనం చూసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విలేజ్లో దాదాపు పది పేజీల పైనే ఉంది. అంటే ఈ యొక్క విలేజ్లో పిఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హులు ఐదు వందలకి పైగా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా మీ పేరు ఈ లిస్ట్లో ఉందా లేదా అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారా మీరు చూసుకునేటటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చూసుకోండి. ఒకవేళ మీ పేరు కనుక ఇందులో లేనట్టయితే ఎందుకు ఉండేటటువంటి అవకాశం లేదు అంటే మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉండకపోవడము, లేదా మీ యొక్క ఫార్మర్ ఐడి అనేది క్రియేట్ చేసుకోకపోవడము, ఇదే విధంగా ఈకేవైసీ అనేది లేకపోవడం వల్ల ఇందులో అర్హుల లిస్టులో మీ పేరైతే ఉండకపోవచ్చు. ఉండకపోతే ఈ మూడిట్లో ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా పేరు లేనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మండల కేంద్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్ని వారైతే క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన యూజ్ఫుల్ టాపిక్. నేను మరొకసారి చెప్తున్నాను, రైతన్నలంతా కూడా కామెంట్ రూపంలో జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ చేస్తారని, అదేవిధంగా ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.